మీ రోజు గురించి నక్షత్రాలు ఏమి వెల్లడిస్తాయి? జనవరి 18, 2025కి సంబంధించిన జాతకాలను చూద్దాం. అదనపు ఆదాయం కోసం మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ దుబారా ఖర్చుల వల్ల ఇబ్బందులు వస్తాయి. వ్యాపారాలు మంచి లాభాలలో సాగుతాయి. ఉద్యోగంలో మీకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. మీకు అప్పగించిన పనులు బాధ్యతతో నిర్వహిస్తారు. మీ ప్రయాణాలను వాయిదా వేసుకుంటే మంచిది. కుటుంబ సభ్యుల మధ్య కొన్ని విభేదాలు రావచ్చు. విద్యార్థులు తిరిగి వారి చదువుపై దృష్టి పెట్టాలి. వ్యాపారంలో మీరు చేసిన అప్పులు అన్నీ తీరిపోతాయి. మరింత ఆదాయం మీ చెంతకి వచ్చి చేరుతుంది. ఆదాయంతో పాటు సమాజంలో మీ పరపతి కూడా పెరుగుతుంది. సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ భాగస్వామితో విలువైన సమయం గడుపుతారు. ఈ కుటుంబ వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. కొన్ని కీలకమైన సమస్యలు తొలగిపోయి మనశాంతి కలుగుతుంది. మీరు అనుకున్న పనులు అన్నీ అనుకున్నట్టు పూర్తి అవుతాయి. వ్యాపార పరంగా కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. ఉద్యోగంలో ప్రమోషన్ వచ్చే అవకాశం ఉంది. వ్యక్తిగత సమస్యలు కొంచెం తగ్గు ముఖం పట్టే అవకాశం ఉంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కొంచెం శ్రద్ధ తీసుకోండి. కుటుంబ పెద్దల జోక్యంతో ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. మీరు మొదలుపెట్టే పనులు విజయవంతంగా పూర్తవుతాయి. నిరుద్యోగులు ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి కొంచెం కష్టకాలం కొనసాగుతోంది. మీరు చేసే శ్రమకు తగ్గ ఫలితం రాకపోవటం వంటివి జరుగుతాయి. మీ భాగస్వామి మద్దతు మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటారు. చెడు వ్యసనాలకి దూరంగా ఉండాలి. ప్రయాణాలలో కొన్ని ఇబ్బందులు రావచ్చు. ఇతరుల ఆనందం కోసం మీరు ఎక్కువ ఖర్చు చేస్తారు. ఆవేశపూరితమైన నిర్ణయాలు, గొడవలకు దూరంగా ఉండాలి. ముఖ్యమైన విషయాల్లో నిర్ణయాలు తీసుకునే ముందు పెద్దల సలహా తీసుకోవడం మంచిది. పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో మీకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు ఉంటాయి. చిన్న ట్రిప్కి ప్లాన్ చేసే అవకాశం ఉంది. కెరీర్ పరంగా నిర్ణయం తీసుకునేందుకు ఇదే మంచి సమయం. వ్యాపారం అభివృద్ధి చేసుకోవడానికి మీకు మంచి అవకాశాలు వస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. ఏ కుటుంబంలో ఉన్న చిన్న చిన్న విభేదాలు తొలగిపోతాయి. మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించి శుభవార్త వింటారు. విద్యార్థులు కొంచెం ఒత్తిడికి లోనవచ్చు. తల్లిదండ్రులు మద్దతుగా ఉండాలి. కెరీర్ పరంగా కొత్త అవకాశాలు వస్తాయి. మీరు అనుకుంటున్న కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తారు. మీ భాగస్వామితో ఒక చిన్న ట్రిప్కి వెళ్లి సరదాగా గడుపుతారు. కుటుంబ జీవితంలో ఆనందంగా గడుపుతారు. డబ్బులు ఆదా చేస్తారు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయొద్దు. మొక్కవోని మీ సంకల్పమే మీకు విజయాన్ని అందిస్తుంది. మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి. స్త్రీలు అనుకున్న పని నీ విజయవంతంగా పూర్తి చేస్తారు.
పనులు చేయడంలో అలసత్వం వల్ల ఒత్తిడి పెరుగుతుంది. మీ కోపం వల్ల గొడవలు అయ్యే అవకాశం ఉంది. కానీ ఆ గొడవల వల్ల మీరు ఎక్కువ నష్టపోయే అవకాశం ఉన్నందున దూరంగా ఉండండి. ఉద్యోగంలో మీపై అధికారుల సహాయంతో ఒక పెద్ద పనిని సులువుగా పూర్తి చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి ఒక శుభకార్యంలో పాలు పంచుకుంటారు. మీరు ఈరోజు మానసికంగా చాలా దృఢంగా ఉండడం చాలా అవసరం. మీ స్నేహితులకి ధన సహాయం చేస్తారు. మీరు చేసే పనుల్లో చిన్న చిన్న అడ్డంకులు రావచ్చు. సహనం కోల్పోకండి. వ్యాపారానికి సంబంధించి విదేశానికి వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు లభిస్తుంది. వ్యక్తిగతంగా ఉన్న కొన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పరంగా కొన్ని విషయాల గురించి ఆందోళన చెందుతారు. కానీ కష్టపడి పని చేయడం ఆపకండి. మీ భాగస్వామికి మీకు మధ్య ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు కుటుంబ పెద్దల అభిప్రాయం తీసుకుంటే మంచిది. మీరు చేసే పనిలో మీ స్నేహితుల సహకారం ఉంటుంది. మీరు చేసే ప్రయాణాలలో డబ్బుల ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఆఫీసులో ముఖ్యమైన పనులు మీ చొరవతో పూర్తి అవుతాయి. ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవటం మంచిది కాదు. డబ్బులు వివిధ మార్గాల నుండి మీకు అందుతుంది. డబ్బులు చిన్నగా ఆదా చేసుకుంటూ ఉండండి. సమాజంలో సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రాపర్టీ కొనుగోలు చేస్తారు. మీ కుటుంబంలో ఉన్న చిన్న సమస్యలను మీరు మధ్యవర్తిగా ఉండి పరిష్కరిస్తారు. ఈరోజు అంత అనుకూలంగా లేదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మీకు అప్పగించిన పనిలో మీ తెలివితేటలను ఉపయోగించండి. మీ సహనమే మీకు కొండంత బలంగా ఉండనుంది. పెద్దల ఆశీస్సులు మీకు తోడుగా ఉంటాయి. విద్యార్థులు మంచి గైడెన్స్తో ముందుకు వెళ్లడం మంచిది. మీ ఇష్ట దైవాన్ని మనసులో తలుచుకుంటూ ఉండండి.